హలో అందరికీ, welcome to my channel NithikshaVlogs. ఇవాళ అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మా నితిక్ష పాపకైతే ఎత్తు బంగారం అయితే జోకిస్తున్నాము. telangana లోని అతిపెద్ద జాతర ఏది అంటే మన సమ్మక్క సారలమ్మ medaram జాతర. సో ఆ జాతరకి వెళ్ళడం కోసం అయితే మేము ఫస్ట్ పాపకైతే ఎత్తు బంగారం జోకిస్తున్నాము. ఎత్తు బంగారం జోకించి ఈ ఎత్తు బంగారాన్ని medaram జాతరలో అమ్మవారి దగ్గర అయితే కొంచెం పెట్టేసి రావాలి. ఫస్ట్ అయితే ఇంట్లో దేవుడికి అయితే చేసుకుంటున్నాము. సమ్మక్క సారలమ్మ దేవతనైతే చూడండి ఎంత బాగా అలంకరించి అమ్మవారికి అయితే 2 చీరలు, రవిక, కుడుక అన్నీ అయితే పెట్టుకున్నాము. నితిక్ష పాప ఎత్తు బంగారాన్ని అయితే అందరికీ పంచిపెట్టాము ఫస్ట్. అండ్ ఒక 10 to 20 మెంబర్స్కి అయితే పంచిపెట్టేసి జాతరకైతే బయలుదేరదామని అనుకుంటున్నాము ఫ్రెండ్స్. మా పాప అయితే 10 kgs ఉంటుంది, బట్ 11 kgs అయితే వచ్చింది, ఎక్స్ట్రాగా వచ్చింది. చక్కెర అండ్ బెల్లం కూడా తీసుకున్నాము. అందరికీ ఎత్తు బంగారం అయితే ప్రసాదంగా ఇస్తున్నాము. మా పాప చేతుల మీదుగా అయితే కొంచెం ఇప్పించాము. అండ్ ఇప్పుడైతే మా మమ్మీ ఇస్తుంది అందరికీ. ఇంట్లో సమ్మక్కని చేసుకొని ఎత్తు బంగారం జోకించి ఫైనల్గా అయితే jampannavagu దగ్గరికి medaram కి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత జనాభా ఉందో. ఇంతమందిలో మేము దర్శనంకి అయితే వచ్చాము. చాలా ఎగ్జైట్గా అండ్ థ్రిల్లింగ్గా అయితే అనిపించింది. మెయిన్ డే కాబట్టి ఇంత జనాభా ఉన్నారు. బిఫోర్ sammakka jathara are after అయితే కొంచెం తక్కువగా ఉంటుంది రష్. ఇవాళ అయితే చాలా ఉంది. jampannavaguలో స్నానం చేసేసి దర్శనంకి అయితే బై వాక్లో వెళ్తున్నాము సమ్మక్క సారలమ్మ గుడి దగ్గరికి అయితే. చూడండి ఎంతమంది వాక్లో అయితే వెళ్తున్నారు. సమ్మక్క సారలమ్మ బంగారం నెత్తి మీద ఎత్తుకొని అమ్మవారిని తలుచుకుంటూ 4 to 5 kilometers అయితే ఉంటుంది jampannavagu నుంచి వాకింగ్ చేసుకుంటూ జాతర దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంత జనాభాలో మన దర్శనం అయితే మినిమం 5 అవర్స్ అయితే పడుతుంది అని అందరూ అంటున్నారు. బట్ మా దర్శనం అయితే జస్ట్ 1 అవర్లోనే కంప్లీట్ అయిపోయింది. చాలా దగ్గర నుంచి చాలా ఫ్రీగానే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము మేము. లోపల వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, కొంచెం రష్ ఉంది కాబట్టి మొబైల్ అయితే బయటికి తీయలేకపోయాము. వెళ్తుండగా వెళ్తుండగా మధ్యలో ఇలాంటి mulikalu, koya doralu అయితే కనిపించారు. అండ్ ఈ 2026లో medaram జాతరకి ఎవరైనా విజిట్ చేశారా? విజిట్ చేస్తే మీ దర్శనం ఎలా కంప్లీట్ అయింది, ఎన్ని అవర్స్లో కంప్లీట్ అయింది అండ్ మీకు అక్కడ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దర్శనం కంప్లీట్ చేసుకొని మేము పెట్టుకున్న లగేజ్ దగ్గరికి అయితే బ్యాక్ అయిపోయాము. Thank you for watching. Please subscribe my channel.